Hello friends, welcome to anvidiaries. ప్రతి సీజన్లో కొన్ని ఇష్టమైనవి ఉంటాయి, కొన్ని కష్టమైనవి ఉంటాయి. ఈ సమ్మర్లో ఎండ ఎంత కష్టం ఇస్తుందో అలాగే avakaaya season మాత్రం నాకు చాలా చాలా ఇష్టం. avakaaya వచ్చిందంటే చాలు అదొక ఆనందం. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు avakaaya కలుపుకొని తింటే అబ్బా ఆ రుచే వేరు. మేమైతే ఆవకాయలు 1, 2 కాదు చాలా రకాలు పెట్టుకుంటాము. పల్లావా, నువ్వులావా, ఉప్పావా, చక్కెర తొక్కు, allam చట్నీ, ఇంకా ఎన్నో. మీకు ఇందులో ఏదైనా కావాలంటే కమెంట్ చేయండి, నేను చెప్తాను. ప్రజెంట్ అయితే allam చట్నీ ఎలా చేయాలో చూసుకుందాం. ముందు మామిడికాయల్ని బాగా కడిగి వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నవి. మనకు కట్ చేసుకోవడం రాకపోతే బయట కట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళతో కట్ చేయించుకోవచ్చు. మామిడి ముక్కలన్నీ కొట్టుకున్న తర్వాత వాటికి ఇలా పై లేయర్ ఉంటుంది కదా, అది మాత్రం కంపల్సరీ తీయాలి. లేకపోతే మనం తినేటప్పుడు గొంతులో ఇరుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. వాటిని అలా తీసి మంచిగా నీట్గా ఉన్న టవల్తో కానీ క్లాత్తో కానీ ఇలా తుడుచుకోండి. ఆవకాయలో మెయిన్గా ఉండాల్సింది నీట్నెస్, ఎందుకంటే నిల్వ పచ్చట్లు సంవత్సరం అంతా ఉండాలి కాబట్టి నీట్గా ఉండాలి. హైజీనిక్ చాలా ఇంపార్టెంట్. నేను వెల్లుల్లి ఇలా ముందే పొట్టు తీసి పెట్టుకున్నాము. పావు కేజీ వెల్లుల్లి వరకు తీసుకున్నాను. ఇప్పుడు allam thokkuకి ముందుగా ఒక తట్ట తీసుకొని అందులో 1 గ్లాస్ మిరం తీసుకోండి. నేను పావు కేజీ allam, పావు కేజీ వెల్లుల్లి రెండు కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. వాటిని ఇందులో మొత్తం కాకుండా కొద్దిగా ఇందులో వేసి పెట్టుకొని మిరంలో అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. మిరం అనేది ఆ వెల్లుల్లి, allam వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దానికి బాగా పట్టుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్. ఇప్పుడు 1 గ్లాస్ కంటే కొంచెం తక్కువ, బోడ బోడ అంటారు కదా, అలా ఆ గ్లాస్ ఉప్పు కూడా ఇందులో వేసుకొని అంతా ఒకసారి కలపండి. అన్నిటికీ ఒకే గ్లాస్ కానీ కప్పు కానీ ఒకే కొలత పెట్టుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది మనకి మెజరింగ్కి, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే నిల్వ పచ్చడిలో కొలతలు మెయిన్, కొలతలు ఒక్కటి మిస్ అయినా మొత్తం అంతా తొక్కు పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను 4 గ్లాసుల వరకు ముక్కలు తీసుకున్నాను. ఆ ముక్కలన్నీ మళ్ళీ ఇంకొక తట్టలో వేసుకోండి. ఈ లోపు కారం allam వెల్లుల్లి ఉంది కదా, అదంతా బాగా పట్టుకొని సెట్ అవుతుందన్నమాట. ఈలోపు మనం ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. కొంచెం allam వెల్లుల్లి ఇందులో కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు ఆల్రెడీ కొలిసి పెట్టుకున్నాం కదా మనం, అందులో మొత్తం వేయకుండా కొంచెం కారంలో కొంచెం ముక్కలలో వేయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ మెంతి పొడి, 1.5 టేబుల్ స్పూన్ ఆవ పొడి కూడా వేసుకొని ఒక హాఫ్ టు 1 టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేయండి. కొన్ని వెల్లుల్లి ముక్కలు ఇందులో వేసుకోండి. మధ్య మధ్యలో తింటూ ఉన్నప్పుడు మనకు చాలా బాగుంటుంది.
ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోండి, అన్ని ముక్కలకి అవన్నీ పట్టేలాగా. ఇందాక మనం ఏదైతే కారం రెడీగా పెట్టుకున్నామో అందులో పోపు యాడ్ చేయాలి. పోపులో వేడివేడి నూనె, ఆవాలు, జీలకర్ర, కొంచెం allam వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపి పోపు ముందే ప్రిపేర్ చేసుకొని అది కూడా ఇందులో యాడ్ చేసి అంతా కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ ఏంటి ఇంత తక్కువగా ఉంది అని అనుకోకండి, మొత్తం అయిపోయిన తర్వాత ఓ 2 రోజులు ఊరితే ఆయిల్ అనేది బాగా కనిపిస్తుంది, అప్పుడు మీకే అర్థమైపోతుంది. మేమైతే టేస్ట్ చేశాక అంత సూపర్గా వచ్చింది. ఈ ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా కారం పేస్ట్ని, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి మంచిగా కలపండి, ముక్కలకి అన్నీ పట్టుకునేలాగా. కొంచెం ఓపిక ఉండాలి, చేతులు చాలా చాలా నీట్గా ఉండాలి. ఇది మెయిన్ ఆవకాయలో పెట్టేటప్పుడు. ఈసారి పర్ఫెక్ట్గా వచ్చాయి అన్ని టేస్ట్లు, చాలా చాలా నచ్చాయి. ఒకటికి మించి ఇంకొకటి ఉంది. మీకు ఇందాక అడిగినట్టు ఏ రెసిపీ కావాలన్నా పక్కా కొలతలతో కంపల్సరీ చెప్తాను. కమెంట్ చేయండి మీకు ఏదైనా రెసిపీ ఇది కావాలి అని అంటే. ఆయిల్ అనేది మనం కలిపినప్పుడు అంతగా కనిపించదు, 2-3 రోజులు ఊరితే మాత్రం చాలా చాలా మంచిగా మనకు తెలిసిపోతుంది. అండ్ ఈ allam చట్నీ ఏదైతే ఉందో మనం అదే రోజు తింటే కొంచెం allam వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ ఉన్నట్టు చేదుగా అనిపిస్తుంది. కాబట్టి 2 రోజుల తర్వాత తింటే బాగా ఊరి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత గ్లాస్ జార్లో పెట్టండి. మీ దగ్గర ఏ అవైలబుల్ జార్స్ ఉంటే అందులో పెట్టేసి క్లోజ్ లిడ్ చేసి ఒక 2 రోజులు దాన్ని పక్కన పెట్టండి. ఇలా avakaaya పెట్టుకున్నప్పుడు ముందుగా ఏదైనా కోరిక కోరి ఆ జార్లో వేయాలని అంటారు. మనం ఇయర్ వరకు అట్లా పెద్ద కోరిక ఏది ఉంటుందో అలా అలా చెప్తారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. మీరు కూడా ఎవరైనా ఫాలో అవుతే కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మనందరి ఫేవరెట్ పార్ట్, మీకేమో కానీ నాకు మాత్రం చాలా ఇష్టం. అలా మిగిలిపోయిన ఆవ ఉంటుంది కదా, అందులో వేడి వేడి అన్నం కొద్దిగా నెయ్యి పోసుకొని తింటే ఇంకా వేరే లెవెల్ అసలు, ఏ కర్రీస్ కూడా పనికిరావు. avakaaya season లో ఆవకాయలు పెట్టిన రోజు మాత్రం మాకు ఇంకా కర్రీలే అక్కర్లేదు, ఇది ఉంటే చాలు నాకు. ఆవకాయలలో మీకు ఏ avakaaya అంటే ఎక్కువ ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ నాకు మాత్రం ఉప్పావ అండ్ చక్కెర తొక్కు అంటే చాలా చాలా ఇష్టం. చూసారా 2 రోజుల తర్వాత ఎంత బాగా ఊరిందో, ఆయిల్ అనేది ఎంత క్లియర్గా తెలుస్తుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to anvidiaries.